ఏమి భాగ్యం బాబా ఏమి భాగ్యం దేవుని మందిరానికి ఎదురుగా మనం ఇల్లు కట్టుకుంటే ఎంత ఆశీర్వాదమో తెలుసా కొంతమందికి దొంగ సచ్చిన వాడికి తెలుసా ఒక అయ్యారు ఈ దేవుని మందిరం నీడ పడబడుతుంటగా ఏ అంటే శాస్త్రాలు చెప్తున్నాయి ఏ శాస్త్రం పనికి బాలువాడ అసలు దేవుని మందిరం నీడబడితే ఆశీర్వాదం దేవుని మందిరానికి ఎదురుంటే ఆశీర్వాదం తెలిస్తావు తెలిసా దేవుని మందిరం చుట్టూ ఉన్నారనుకోండి దయ్యాలు మేమే దాడి చేయండి దేవుని మందిరాన్ని దగ్గరగా వెళ్ళి కొనుక్కుంటారా కొనుక్కోండి దయ్యాలు నుంచి తప్పించబడాలన్నా కొనుక్కోండి దేవుని మందిరంలో రాత్రి మగలు స్థుతి ఆరాధన జరుగుతుంటాయి కదా ఆరాధన ఆశీర్వాదమే మీకు కలుగునగాక నేనంటాను దేవునికి సంబంధించిన ఏదైనా సరే మన మీద పడితే అది ఆశీర్వాదం అరే శావుకు నీడబడితేనే సత్యోళ్ళు వేసుకూచుంటా ఉంటే ఇక మహాదేవుని గొప్ప మందిరం నీడబడితే ఇంకంత ఆశీర్వాదం